అసలు దోపిడీ వ్యవస్థ ఎక్కడుందో నేను చెప్తాను. మన పాస్టర్లు ఉన్నారు చూడండి, వీళ్ళకి అసలు ఎట్లాంటి నియమాలు ఉండవు, ఇష్టం వచ్చింది తినొచ్చు, మాంసాహారం లేదు, శాకాహారం లేదు, ఏది నచ్చితే తినేసేయచ్చు, ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోవచ్చు, జుట్టు తెల్లబడితే కలర్ వేసుకోవచ్చు, షూసు, టయ్యి, మిలమిల మిలమిల మెరిసిపోయేటటువంటి కోట్లు, సూట్లు, ఏది మన పబ్బులకి డ్యాన్స్ బార్లకి వెళ్తూ ఉంటారు చూడండి, అట్లాంటి డ్రెస్సులు కూడా వేసుకోవచ్చు. వీళ్ళకి ఎట్లాంటి నియమాలు ఉండవు. పైగా వీళ్ళకి 10% ఇవ్వాలి. వీళ్ళు తీసుకునే దానం కాదు, దానం తీసుకోరు వీళ్ళు. దానం అంటే ఏంటి? ఇవ్వగలిగేవాడు ఇవ్వగలిగినంత ఇవ్వటం. వీళ్ళు అట్ట కాదు, కమిషను. మీరు సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా మీ సంపాదనలో 10% ఇవ్వాలి. తొలి సంపాదన అంటే మొట్టమొదటిగా ఎవరికైనా జాబ్ వచ్చిందనుకోండి, మొదటి శాలరీ అయ్యగారికి ఇచ్చేయాలి. అసలు గ్రామాల్లోకి వెళ్తే మరీ దారుణం, వాడికి పంట చేతికి రాగానే అందులో ఉన్నటువంటి కొంత మొదట అయ్యగారికి అర్పణ చేయాలి.